ఆ కోయడు ఏమన్నాడు?
ఏరిన ఎంగిలి సిగరెట్ పీకలన్నీ కుప్పగా పోసాయి.
పోసా. అది
ఆ పోగేసిన చెత్త కుప్ప పైన నేనిచ్చే ఈ మురుగుపిడిని వేసేసేయ్.
ఏసా.
శుద్ధ కర్పూరాన్ని అరచేతిలో వేసేసుకోవాయ్.
చేతులు పెట్టుకుంటే కాలిపోద్ది.
కుప్పకి పెట్టేసాయి.
పెట్టా.
మంట లేద్ది, నీకు తంట తెచ్చినోడికి పెంట పెడుద్ది, నీ దరిద్రం తీరుద్ది, ఆడికి శని మొదలవుద్ది.
పొగ స్టార్ట్ అయింది. ఆడికి శని, నాకు దరిద్రం. At a time start.
ఏయ్, ఏంటి నవ్వుతున్నారు?
Nothing sir.
Stop it.
Sir sir పొగ వస్తుంది సార్.
అరే ఆ పొగేంటి? మీరు కూర్చోండి, కూర్చోండి. సిడాన్ సిడాన్. కోకిల గారా ఏం చేస్తున్నారు సార్?
మూలికలతో పెట్రోల్ తయారు చేస్తున్నా, రామన్ పిల్లే టైపు. వెళ్ళి ఎల్లబయ్యా.
ఏం చేస్తున్నావు ఇక్కడ?
సిగరెట్లు కాలుస్తున్నాను సార్.
అరే చూప్, సిగరెట్లు గవర్నమెంటే బ్యాన్ చేస్తే నువ్వు పబ్లిక్ గా కాలేజీ క్యాంపస్ లో కాలుస్తావు బే.
కాల్చడం అంటే ఉఫ్ ఉఫ్ అని కాల్చడం కాదండి, ఇవన్నీ ఒక చోట కుప్పెట్టి నిప్పెట్టా. యాంటీ పొల్యూషన్ జన్మభూమి కార్యక్రమం టూ థౌజండ్ త్రీ.
ప్రేముకుండని చూడకుండా ముడుకుల మీద కొట్టేసింది ఈ అదమ్ముండ. అమ్మ అమ్మ అమ్మ.
అయ్యో ఏంటండి ఏంటండి దెబ్బలు? రైలు యాక్సిడెంట్ ఏమైనా అయిందా ఏమిటి?
యాక్సిడెంట్ కాదు, నువ్వు వీడియోలో చూస్తున్నావు కదా సినిమాలో, అందులో లాగా ఫైటింగ్ ఫైటింగ్ ఆ ఫైటింగే.
ఫైటింగా?
అసలు ఫైటింగ్ గురించి తెలిస్తే పొజిషన్ చాలా బ్యాడ్గా ఉంటదేమో. ఆ దివాకరం గారు నీకు లోగ నాలుగున్నర వేలు బాకీ ఉన్నాడు గుర్తుందా?
ఎందుకు గుర్తులేదండి.
ఆ మేదడుకో లెగ్గిరిగింది. ఆ బాకీ గురించి అడిగితేనే తలతగ్గా సమాధానం చెప్పాడు. నాకు తిక్కరేగిపోయి తుక్కు తుక్కు కింద కొట్టేశాను. హాస్పిటల్లో బ్లడ్ ఎక్కిస్తున్నారు. చాలా బ్యాడ్ పొజిషన్ లో ఉన్నాడు. ఇలాంటి బ్యాడ్ పొజిషన్ శత్రువు కూడా రాకూడదు.
అవును, నువ్వు దివాకరాన్ని కొడితే దెబ్బలు నీకెందుకు తగిలి అంట?
సినిమాలో ఫైటింగ్ అయినప్పుడు దెబ్బలు వెనక్కి రెండు తగులుతాయి, కాశీలో కూర్చున్న చిరంజీవి కూడా తగులుతాయి. ఆ ఫైటింగ్ లో మనం కూడా గోడలు మేడలు దూకడం వల్ల మనకు కూడా రెండు పుంజీలు తగిలాయి.
దమయంతి గారు, ఆడది బాగోలేదన్నారంటగా, కర్తవ్యం తీసుకొచ్చాను.
ఓకే, తర్వాత కలుద్దాం.
అక్క శుభ్రంగానే ఉన్నాడక్క.
అమ్మో.
ఏమయ్యా దివాకరం, నీకేం దెబ్బలు తగలలేదా?
అని ఎవడన్నాడు?
మాయన నీతో ఫైటింగ్ చేసి నిన్ను తుక్కు తుక్కు కింద కొట్టేశాట.
అసలు ఏం జరిగిందో చెప్పవయ్యా.
దివాకరం, బుద్ధుందా లేదా నీకు?
నువ్వు నోర్మై. అసలు ఏం జరిగిందో చెప్పవయ్యా.
అదేనండి, మీ ఆయన భాగ్యంతో కలిసి.
దివాకరం, చెమట లెక్క తీసేస్తాను నేను.
ముందు ఏం జరిగిందో చెప్పు.
వద్దండి, నా నోట్లో నిజాలు దాగటం లేదు. నన్ను ఇబ్బంది పెట్టకుండా వదిలేయండి ప్లీజ్.
చెప్తే గానీ కదలనీయం. ఏం జరిగిందో చెప్పు ముందు.
దివాకరం,
మీరు బాగా ఓల్డ్ అయిపోయారంటండి, అందుకని మిమ్మల్ని రూమ్ లో పెట్టి లాక్ చేసి గ్యాస్ స్టవ్ ఓపెన్ చేసి చంపేస్తా అన్నాడు. మీకు థమ్స్అప్ అంటే ఇష్టం అంట కదా, అందులో నల్లుల మందు కలిపి చంపేస్తా అన్నాడు. ఆ తర్వాత భాగ్యంతో ముచ్చటగా మూడో కాపురం పెట్టడానికి రాత్రి బాబులో ఇంటర్వెల్ ఇవ్వకుండా తెగ ట్రై చేస్తున్నాడండి. ఈ విషయం భాగ్యానికి తెలిసి ప్రియుడని కూడా చూడకుండా పచ్చడి కింద కొట్టేసిందండి. జరిగింది అది.
అమ్మా అబ్బా అమ్మా అబ్బా అమ్మా అబ్బా అమ్మా.
రండి సార్, ఏం కావాలి సార్?
అప్పు కావాలి మాకు, మంచి ఖరీదైన బీరువా కావాలి.
అప్ప
సరుకు చూసి సెలెక్ట్ చేసుకో.
అలాగే సార్, రండి
కమాన్.
రండి అమ్మా, రండి.
ఇది బాగాలేదు. సుబ్బులు సుబ్బులు సుబ్బులు, ఇది నాకు నచ్చింది చూడు. నేను ఈ బీరువాలో దాక్కుంటాను, నువ్వు ఇంటికి వెళ్ళిపో. షాపు ముయ్యగానే షాపులో ఉన్న విలువైన వస్తువులన్నీ ఈ బీరువాలకు చేరుస్తాను. పొద్దున్నే వచ్చి వెయ్యి రూపాయలు తక్కువకుంటే ఇదే బీరువాను కొనేసేయి. ఇంటికి వెళ్ళి తెరిస్తే బీరువాలో నేనుంటాను, నాతో పాటు యాభై వేల రూపాయల సరుకుంటుంది.
వెరీ గుడ్ ఐడియా, త్వరగా వెళ్ళు. ఏ అవతారం, మా అక్కను మోసం చేస్తావా? నీ మీద ప్రతీకారం తీర్చుకోవడానికి నీతో స్నేహంగా నటించాను. తిండి తిప్పలు లేకుండా పది రోజులు నిన్ను ఇక్కడే ఉండేలా చేస్తాను చూడు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఆగండి, మీ కొట్లో కొన్న ఒక ఫ్యాన్ మనిషి మీద పడి ప్రాణాలు పోయాయి. అంతేకాకుండా పని వాళ్ళకి సరిగ్గా జీతాలు ఇవ్వట్లేదు. అందువల్ల strike strike strike, proprietor down down, proprietor down down.
అయ్యో ఏడుకొండలవాడ.
స్ట్రైకా? అయితే షాపు తెరవరు. షాపు తెరవకపోతే ఒకటికి రెండుకి బందేనే. ఇప్పుడు ఎలాగా? అయ్య బాబాయ్, రాత్రి నుంచి అన్నం కూడా లేదు, ఆకలిగా ఉంది. వచ్చే సుబ్బులు ఎంత పని చేసావు కదే. అయ్య బాబాయ్, ఇప్పుడు ఎలాగా? ఓరి దేవుడు, ఎరక్కపోయి ఎరక్కపోయినరా తండ్రి. ఇప్పుడు ఏం చేయాలి? ఎలాగా ఎలా బయటికి వెళ్ళాలి? ఓరి దేవుడు.
నేను బతికే ఉన్నాను. నాడు కొట్టుకుంటుంది, గిలితే తెలుస్తుంది, ఊపిరి కూడా ఆడుతుంది, సూపు కూడా కనపడుతుంది. చివరాఖరికి నేను బతికే ఉన్నాను. భగవంతుడా నీకు thanks, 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 thanks భగవంతుడా, thanks. నాయను బాబు, నీ చేతులు పట్టుకుంటారు, నీ కాళ్ళు కూడా పట్టుకుంటారు బాబు. నన్ను చంపకు బాబు, నన్ను చంపకు బాబు.
నిన్ను నేను చంపను,
చంపరా? నాకు తెలుసు బాబు, మీ బోటి వీరులు నా బోటి బక్క వెధవలని క్షమించి వదిలేస్తారు కానీ చంపరు బాబు, చంపరు, చంపరు బాబు, చంపరు.
నిన్ను నేను చంపను,
అర్థమైంది బాబు, ఒకసారి సెలవు ఇచ్చారుగా.
నిన్ను నేను చంపను.
మహాప్రభు, నిన్ను నేను చంపను, నేను చంపను అని అంటున్నారు. కొంప తీసి ఇంకెవరి చేతనైనా చంపించే ఏర్పాటు ఏదైనా చేశారండి బాబు?
కుక్క కంటే హీనమైన వాడివి, నిన్ను నేను చంపను.
చెత్త.
నీలాంటి కుక్కల్ని కుక్కలే చంపుతాయి.
ఏమిటి అన్యాయం? నిద్దట్లో ఎక్కడ కడిగేస్తామని కాళ్ళు పైకి పెట్టి కట్లు కట్టేసుకున్నా వదిలిపెట్టమన్నమాట.
కాళ్ళు కట్టేస్తే ఎన్నిసార్లైనా కడగొచ్చని నేనే ఆ పని చేద్దాం అనుకున్నాను. మీరే కట్టేసుకున్నారుగా.
బుద్ధి తక్కువ ఈ పని చేశాను. ఇది వరకు పాదాలు ఒకటే తడిచేవి, ఇప్పుడు పాటలన్నీ తడుస్తున్నాయి. కడగవే, కడుగు, కడగవే, నీ పిచ్చి తగలరా, కడుగు.
మాధవయ్య గారు, మాధవయ్య గారు,
వస్తున్నానయ్యా.
ఏమిటి మాధవయ్య గారు ఒలింపిక్స్ లో పాల్గొబోతున్నారా?
కాదయ్యా బాబు, మా ఆవిడ పాదపూజ బాధ నుంచి తప్పించుకోవడానికి ఐడియా వేసాను.
ఏమిటి మాధవయ్య గారు రమ్మన్నారంట?
ఆ ఏమీ లేదు, కీర్తిశేషులు శ్రీ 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 సుబ్బారాయుడు గారు మన గ్రామాభివృద్ధి కోసం ఎంత కష్టపడ్డారో, ఎలాంటి కృషి చేశారో మీ అందరికీ తెలుసు. ఆయన ఆత్మశాంతి కోసం ఐదు నిమిషాలు మౌనం పాటిద్దామని. మౌన భంగం జరిగితే ఆయన ఆత్మకు శాంతి ఉండదు సరిగదా, ఆయన అవమానించినట్టు కూడా అవుతుంది. జాగ్రత్త.
అది కాదండి.
ఇక మీరు ఇళ్ళకి బయలుదేరండి.
అమ్మయ్యా, మీరు మౌనం పాటించడం వల్ల ఇవాళ పది సార్లు కడిగేశాను. ఇలాగే మీరు రోజు మౌనం పాటిస్తే నా వ్రతం త్వరగా పూర్తయిపోతుంది.
అంటే రోజు ఊళ్ళో ఎవడో ఒకరిని చావమనా? ఈ మాట ఊర్లో ఎవరైనా ఆలకించారంటే మన ఇద్దరిని ఊరి నుంచి గంటేస్తారు. కొట్టానంటే మొహం కొత్తిమీర చెట్టు అయిపోద్ది.